అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్. ఈరోజు మన దుర్గా కాలనీ దగ్గర నూతనంగా శ్రీ లక్ష్మీ రమేష్ మెడికల్ స్టోర్ ప్రారంభించడం ఆ, మొదలుపెట్టాము. సో మా యొక్క మందుల షాపులో మనకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది పర్సెంట్తో డిస్కౌంట్ కూడా కలదు. సో చిన్నపిల్లలకు సంబంధించినది, ప్లస్ అలాగే గుండెకి సంబంధించినది, ప్లస్ అలాగే మెదడుకు సంబంధించినది, ప్రతి ఒక్క విభాగం సంబంధించిన అన్ని రకముల ఔషధాలు మనకి ఇక్కడ లభించును. సో ఇక్కడ ఉండేటువంటి కాలనీ వాసులు కానీ మన నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచు.
సార్, డెలివరీ ఏమైనా ఉందా సార్? Door delivery?
మనకు డోర్ డెలివరీ సౌకర్యం కూడా ఉందండి. మనకు ఒక ఐదు కిలోమీటర్ రేడియస్లో ఫైవ్ హండ్రెడ్ అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా home delivery, free home delivery అనేది చేస్తున్నాం.
సార్, హోమ్ డెలివరీ చేసుకోవాలంటే కాంటాక్ట్ నెంబర్ చెప్పగలరా?
సో మా యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five nine zero five six zero అండి. సో మీ హోమ్ డెలివరీ కోసం ఇందాక చెప్పినటువంటి మొబైల్ నెంబర్కి మీరు సంప్రదిస్తే మీకు హోమ్ డెలివరీగా ఉచితంగా మేము చేస్తాం.
సార్, ఒకసారి మళ్ళీ ఒకసారి అడ్రస్.
మా షాప్ యొక్క అడ్రస్ వచ్చేసి విజయదుర్గ కాలనీ అండి, first room, C R I సుబ్బారెడ్డి కాంప్లెక్స్, కడప, Main road అండి.
Main road sir? Okay sir.